మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ విచిత్రమైన సముద్రపు క్రీచర్స్ నేలకు ఎందుకు ఇంత దగ్గరగా ఉంటాయో? ఈ ప్రాచీనమైన సముద్రపు క్రీచర్స్ పైకి వచ్చే కొంది ప్రశ్నలు పెరుగుతూ పోతున్నాయి. వీటిలో అన్నిటికన్నా పెద్ద ప్రశ్న ఏమిటంటే, ఈ పెద్ద దేశాలు మరియు సైంటిస్టులు ఓషన్ ఎక్స్ప్లోర్ చేయడం ఎందుకని ఆపేశారు? వాళ్ళు ఏలియన్స్ ఉన్నాయా లేదా అని తెలుసుకోవడం కోసం అవుటర్ స్పేస్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. కానీ ఈ ఓషన్లో భూమి కింద మనం గడిచిన ఎన్నో సంవత్సరాల్లో ఎన్నో క్రీచర్స్ పైకి రావడం మనం చూసాము, like oarfish, giant squid and lightning jellyfish. ఇప్పుడు వీటితో పాటు ఇంకా చాలా డీప్ సీ క్రీచర్స్ అయితే పైకి వస్తున్నాయి. The or fish, ఇది ఒక కత్తిలాగా షార్ప్ అండ్ సిల్వర్ లాగా ఉంటుంది, స్నేక్ లాగా ఈదుతుంది. ఈ ఓర్ fish బీచెస్కి రావడానికి గల కారణం ఏమిటి? ఇది నేను మీకు కొంచెం సేపట్లో చెప్తాను. కానీ అంతకంటే ముందు ఇంకొక విషయాన్ని నోటీస్ చేద్దాం. మీరు రీసెంట్గా ఇంకో fish పైకి రావడం చూసుంటారు, అదే the angler fish. ఇది సముద్ర గర్భంలో చాలా లోతులో అయితే ఉంటుంది. అక్కడి నుంచి ఎప్పుడూ బయటికి రాదు. ఇప్పుడు ఒక విషయం ఏమిటి అంటే, ఇక్కడ ఈ విషయాన్ని చాలా తప్పుగా చూపిస్తున్నారు. ఇక్కడ బయటకు వచ్చిన ఈ యాంగ్లర్ fish ఏదైతే ఉందో ఇది కేవలం 6 ఇంచులు మాత్రమే ఉంది. కానీ దాన్ని చాలా పెద్ద fish అన్నట్టుగా చూపించడం జరుగుతుంది. అలాగే కేరళలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. కేరళలోని ఒక బీచ్లో చేపలు కుప్పలు కుప్పలుగా ఒడ్డు మీదకైతే వచ్చి పడుతున్నట్టు ఒక వీడియో వైరల్ అవుతుంది. అక్కడ బయటికి వచ్చిన చేపలు ఎన్నో అంచనా కూడా వేయలేనంతగా అయితే బయటికి వచ్చాయి. ఇన్ని చేపలు ఒక్కసారిగా బయటికి రావడం, అలాగే ఓర్ fish వేరు వేరు పార్ట్ ఆఫ్ the వరల్డ్లో లైక్ ఆస్ట్రేలియా అండ్ యుఎస్ఏలో బయటికి రావడం, అలాగే ఒక యాంగ్లర్ fish డీప్ సీ నుంచి సరిగ్గా వాటర్ సర్ఫేస్ పైకి రావడం ఏదో ఒక దాన్ని ఇండికేట్ చేస్తూ ఉండి ఉంటుంది. ఇప్పుడు కేరళ కేసులో ఏం చెప్పొచ్చంటే, ఇన్ని ఫిషెస్ ఒకేసారి బీచ్ దగ్గరికి వచ్చాయంటే దీనికి అర్థం చుట్టుపక్కల ఏదో ప్రెడేటర్ ఉంది, లేదా ఎర్త్ కేక్, లేదంటే న్యాచురల్ డిజాస్టర్ అవబోతుంది. అలాగే మనం oarfish and angler fish గురించి మాట్లాడినట్టయితే మీరు ఒక విషయాన్ని నోటీస్ చేస్తారు. మీరు కనుక గూగుల్లోకి వెళ్ళి the or fish అని టైప్ చేస్తే అక్కడ మీకు fish ఆఫ్ డూమ్ అని రాసి ఉంటుంది. ఎందుకంటే ఓర్ ఫిష్ని fish ఆఫ్ డూమ్ అని పిలుస్తూ ఉంటారు. దీనికి అర్థం మీకు కనుక ఒక బీచ్ దగ్గర ఒక ఓర్ fish దొరికితే, అది కూడా వేరు వేరు పార్ట్ ఆఫ్ వరల్డ్లో, బహుశా ఈ మొత్తం ప్రపంచానికి ఏదో ఒక డూమ్ వల్ల ప్రమాదం ఉంది. ఇప్పుడు ఈ oarfish and angler fish పైకి రావడం దీన్ని బట్టి చూస్తుంటే డీప్ సీలో ఏదో భయంకరమైన ప్రమాదం రాబోతుంది. ఒకవేళ మీరు ఈ మూడు విషయాల్ని కనెక్ట్ చేసి చూస్తే బహుశా ఈ ఎర్త్కి ఏదో పెద్ద ప్రమాదమే ఉంది. ఇప్పుడు సైంటిస్టులు ఓషన్ని ఎక్స్ప్లోర్ చేయడమే ఆపేసి అవుటర్ స్పేస్లో ఏలియన్స్ ఉన్నాయా లేదా అని వెతకడం స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళు అవుటర్ స్పేస్ కంటే ఓషన్స్కే ఎక్కువ భయపడుతున్నారు. ఈ విషయం అయితే ఏదో ఒకటి ఖచ్చితంగా చెప్తుంది. మీకేమనిపిస్తుంది? ఇప్పుడు రీసెంట్ టైమ్స్ గురించి అయితే మనం మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు మనం ఈ క్వశ్చన్కి అయితే ఆన్సర్ చేద్దాం. లైక్ ఈ క్రీచర్స్ అన్ని సముద్రం పైకి రావడానికి రియలిస్టిక్ రీజన్స్ ఏంటి? ఒక థియరీ ఏం చెప్తుందంటే ఈ క్రీచర్స్ అన్ని క్లైమేట్ చేంజ్ వల్ల పైకి వస్తున్నాయి. దీని వెనకాల ఉన్న సైన్స్ ఏమిటి అంటే ఓషన్ వాటర్ వేడెక్కే కొద్దీ ఈ క్రీచర్స్ అన్ని చల్లటి అలల కోసం పైకి వస్తూ ఉంటాయి. ఇంకో రీజన్ ఏమై ఉండొచ్చు అంటే under water volcanoes and earthquakes. Ocean యొక్క అన్నిటికన్నా కింది సర్ఫేస్ ఏదైతే మనం సీ బెడ్ అంటామో అది కదిలినప్పుడు ఇటువంటి క్రీచర్స్ పైకి వస్తూ ఉంటాయి. దీనికి పెద్ద example oarfish. Last time Japan shores దగ్గర ఎర్త్క్వేక్స్ అండ్ సునామీస్ రాకముందు భారీగా చూడటం అయితే జరిగింది. కాబట్టి మొదటి reason climate change, second reason natural disaster అయ్యింది. కానీ ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఉంది. మనం చంద్రుడి మీదకి వెళ్ళాం, మార్స్ మీదకి రోవర్ పంపించాం, కానీ మన ఓషన్స్ మటుకు 20% ఎక్స్ప్లోర్ చేశాం. ఇప్పుడు కొంతమంది ఏం చెప్తున్నారంటే ఓషన్ ఎక్స్ప్లోర్ చేయడం ఎంతో ఖర్చుతో కూడుకొని ఉంది, కింద చాలా చీకటిగా ఉంటుంది. అన్నిటికన్నా పెద్ద విషయం ఏమిటంటే సముద్ర అడుగున ఎంతో ప్రెషర్ అయితే ఉంటుంది. ఈ కింది వరకు వెళ్ళడం కోసం ఎక్విప్మెంట్స్ వాటిని తయారు చేయడానికి ఎంతో ఖర్చుతో కూడుకొని ఉంటుంది. కానీ దీంట్లో ఇంకొక యాంగిల్ ఏమిటి అంటే ఇప్పటి టెక్నాలజీ ఎంతో డెవలప్డ్గా ఉంది. అండ్ ఒకవేళ ఇన్ని డబ్బులు పెట్టి మనం మార్స్ వరకు వెళ్తున్నామంటే మనం మన ఓషన్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేయగలం. కాబట్టి ఒకవేళ స్పేస్ ఎక్స్ వంటి కంపెనీస్ స్పేస్ ఎక్స్ప్లోర్ చేయడం కోసం డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటే ఓషన్ ఎక్స్ప్లోర్ చేయడం కోసం కొన్ని కంపెనీస్ అయినా ముందుకు రావచ్చు. కానీ విషయం ఏమిటంటే ఇది కూడా జరిగింది. ఓషన్ గేట్ అనే ఒక కంపెనీ ఒక సబ్మెరీన్ అయితే లాంచ్ చేసింది. మునిగిపోయిన టైటానిక్ శిథిలాలను చూడడం కోసం వాళ్ళు కొంతమంది బిలియనియర్స్ని కూర్చోబెట్టుకొని వెళ్ళారు. అయితే అక్కడ ఏం జరిగిందో మనందరికీ తెలుసు. డీప్ సీ ఎక్స్ప్లోర్ చేయడం ఎంత ప్రమాదం అంటే అక్కడ ఉన్న ప్రెజర్కి మన దగ్గర ఉన్న ఏ ఎక్విప్మెంట్ అయితే అక్కడ పనిచేయదు. అంత ప్రెజర్లో కూడా సముద్రపు లోతుల్లో మనకు తెలియని ఎన్నో మిస్టీరియస్ క్రీచర్స్ అయితే ఉన్నాయి. లైక్ గాడ్జిల్లా. ఇది ఎగ్జిస్ట్ అవ్వడానికి ఛాన్స్ అయితే లేదు. కానీ కొన్ని క్రీచర్స్ అయితే ఉన్నాయి. అవి ఎప్పటి నుంచో మిస్టరీ బుక్స్లో చెప్పబడ్డాయి. లైక్ క్రేకెన్. ఆ బుక్లో ఏం చెప్పబడిందంటే క్రేకెన్ ఒక పెద్ద జైంట్ స్క్విడ్. అది ఒక్క అటాక్తోనే షిప్స్ అన్నిటినీ నాశనం చేసేసేది. తర్వాత వచ్చేది మెగాలోడాన్. అది ఒక 60 ఫీట్ల ప్రాచీన షార్క్. ఇది ఇప్పటి వరకు ఉన్న చాలా పెద్ద రికార్డెడ్ క్రీచర్. చాలా మంది నమ్మేదాని ప్రకారం మెగాలోడాన్ అంతమైపోయింది. కానీ ఇప్పటికీ కూడా ఓషన్స్ యొక్క లోతుల్లో ఉంటుందని కొంతమంది నమ్మకం. అండ్ మీరు నింజన్ గురించి విన్నారా? అంటార్కిటా దగ్గర కనపడిన ఒక విచిత్రమైన హ్యూమన్ లెగ్స్ క్రీచర్. ఇది నీటి అలల్లో కలిసిపోతుంది. కొంతమంది దీన్ని ఏలియన్ అనుకుంటున్నారు. అండ్ ఇంకొంతమంది ఇది ఈ రోజుకి కూడా అన్డిస్కవర్డ్గా ఉందని నమ్ముతారు. కేవలం ఇది మాత్రమే కాదు, కొంతమంది సైలర్స్ అండ్ ఫిషర్మెన్స్ giant sea serpents and glowing sea dragons కూడా చూసామని చెప్తున్నారు. ఇది కళ్ళు చేసిన మోసమా, లేదా ఓషన్స్ యొక్క అడుగుల్లో మనకు తెలియని ఇటువంటి క్రీచర్స్ కూడా ఉన్నాయా? ఇప్పటి వరకు నేను చెప్పిన క్రీచర్స్ అన్నీ ఏదో ఒక బుక్లో ఏదో ఒక రెఫరెన్స్గా ఎగ్జిస్ట్ అవుతున్నట్టు ఉంది. కానీ వీటన్నిటి మధ్యలో ఒక క్రీచర్ అయితే ఉంది. అది ఎగ్జిస్ట్ అయ్యేదానికి అవకాశం కూడా ఉంది. దీని ట్రేసెస్ మీకు గూగుల్ ఎర్త్లో కూడా కనిపిస్తాయి. చాలా మంది చెప్పినట్టు చైనా దగ్గర గూగుల్ ఎర్త్లో కనిపిస్తుంది. ఈ క్రీచర్ ఎగ్జిస్ట్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ పర్టికులర్ క్రీచర్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఇది మీరు బహుశా చదివినా లేకుంటే ఫ్యూచర్లో చదవబోయే బుక్స్లో అయితే దీన్ని మెన్షన్ చేసి ఉంటారు. అండ్ హానెస్ట్లీ ఈ పర్టికులర్ క్రీచర్ పూర్తి వీడియోని డిజర్వ్ చేస్తూ ఉంటుంది. కానీ నేను మీకు దీని గురించి కొంచెం మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. ఈ క్రీచర్ పేరు లివియాథాన్. చాలా పెద్ద సీ మాన్స్టర్. దీని హైట్ 93. దీని ఎగ్జిస్టెన్స్ అయితే పూర్తిగా మిస్టరీగా మారి ఉంది. కొంతమంది చెప్పేదాని ప్రకారం అయితే ఇది ఎప్పటికీ ఎగ్జిస్ట్ అవ్వలేదు. ఇది ఎగ్జిస్ట్ అయితే ఈ భూమి మీద అతి పెద్ద క్రీచర్ ఇదే అవుతుంది. ఈ లివియాథాన్ ఒకేసారి వేల షిప్స్ని మింగగలదని చెప్తూ ఉంటారు. కానీ దీని ఎగ్జిస్టెన్స్ ప్రూఫ్ ప్రతి హిస్టరీ బుక్లో మెన్షన్ అయ్యింది. అయితే ఇప్పుడు పైకి వస్తున్న ఈ ఫిషెస్ అండ్ క్రీచర్స్ లివియాథాన్ మేలుకోవడం వల్ల అయితే కాదు కదా. ఇప్పుడైతే ఈ ఎర్త్ మీద దీని ఎగ్జిస్టెన్స్కి ఫిజికల్ ప్రూఫ్ అయితే ఏమీ లేదు. కానీ ఇది ఎగ్జిస్ట్ అవ్వచ్చేమో, ఎవరికి తెలుసు. ఒడిశాకు చెందిన గంజాం జిల్లాలో 7 లక్షల తాబేళ్లు ఒడ్డుకైతే వచ్చాయి. ఇవి చాలా రేరుగా ఇలా అయితే వస్తూ ఉంటాయి. ఇవి అంతరించిపోతున్న జాతుల్లో ఒకటైన ఆలివ్ రిడ్లే సీ టాటిల్స్ అని పర్యావరణ నిపుణులు చెబుతున్నారు. రుషికుల్య నది సముద్రంలో కలిసే ప్రదేశంలో తాబేళ్లు గుడ్లు పెట్టేదానికి అనువుగా ఉంటుంది. రీసెంట్గా 7 డేస్లో దాదాపు 7 లక్షల తాబేళ్లు అయితే అక్కడ గుడ్లు పెట్టాయి. క్లైమేట్ అండ్ కండిషన్ కరెక్ట్గా ఉండడం వల్ల అవి ఆ ప్లేస్ని ఎంచుకున్నాయి. మరైతే మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఈ సీ క్రీచర్స్ పైకి ఎందుకు వస్తున్నాయి అనే దానికి ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. క్లైమేట్ చేంజ్ లేదా న్యాచురల్ డిజాస్టర్స్, లేకుంటే పెద్ద దేశాలు ఇంకా సైంటిస్టులు కలిసి ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే ఏదన్నా భయంకరమైన క్రీచర్ తిరిగి బతికి ఉండొచ్చు. కాబట్టి మనకి ఏదో ఒక సాలిడ్ ప్రూఫ్ దొరికేంత వరకు మనం ఏ విషయాన్ని నమ్మకూడదు. మీరు మ్యాథ్స్లో ఎన్ని ప్రాబ్లమ్స్ చేసినా, ఎన్ని హిస్టరీ బుక్స్ చదివినా, మీరు మీ కళ్ళతో చూసేంత వరకు ఏ విషయాన్ని నమ్మకూడదు. ఇది కూడా ఒక కారణం. పెద్ద దేశాలు మరియు పెద్ద సైంటిస్టులు దీన్ని ఇంకా ఎక్స్ప్లోర్ చేయకుండా ఇగ్నోరెన్స్ is bliss అని చెప్తున్నారు. బహుశా కొన్ని రహస్యాలు భూమి కింద ఉండిపోవడమే బెటర్ ఏమో. ఇప్పుడు డీప్ సీ క్రీచర్స్ పైకి రావడం కేవలం ఒక వార్నింగా లేకుంటే ఒక ఫజిలా? దీన్ని మనం ఎక్స్ప్లోర్ చేసేంత వరకు మనకు సమాధానం దొరకదు. మీరు ఈ సముద్రపు రహస్యం తెలుసుకునే ధైర్యం చేస్తారా, లేదంటే కొన్ని పజిల్స్ సాల్వ్ చేయకుండా ఉండడమే మంచిదంటారా? మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.